మంగళగిరి పుణ్యక్షేత్రంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు, దీపోత్సవాలు జరిగాయి. రాష్ట్ర మంత్రి నారా లోకేష్ హాజరు కావడం విశేషం. ఓం శ్రీ మణిదీపం చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం కోటి దీపోత్సవం, ప్రత్యేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పూజలు నిర్వహించారు. ప్రత్యేకించి కార్తీక మాస పౌర్ణమి నేపథ్యంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ ప్రాంగణంలో కోటి దీపోత్సవమును ఏర్పాటు చేశారు. సుదర్శన నారసింహ యంత్ర రంగవల్లులతో ఈ కోటి వత్తులతో కూడిన దీపోత్సవమును నిర్వహించారు. ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ఓం శ్రీ మణిద్వీపం చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు బుద్దంటి రవికిరణ్ నిర్వహించారు. ముందుగా నిర్ణయించుకున్న ప్రకారమే సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషములకు రాష్ట్ర IT మంత్రి నారా లోకేష్ హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు.
భక్తులారా, ఈనాడు కార్తీక మాస పౌర్ణమి సందర్భమున మంగళగిరి పట్టణములో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ఈ కోటి దీప మహోత్సవము జరుపుటకు కారణము మన భారతదేశంలో ఉన్నటువంటి యొక్క ఆధ్యాత్మిక ఇది తత్వం. ఇది ఇందులో చల్లని వెలుగు ప్రతి ఒక్క జీవిలో కూడా ఉన్నది. ఆ ఉన్నటువంటి దాన్ని మరి అందరికీ కనిపించదు, ఒక యోగులకు సిద్ధులే దాన్ని గుర్తిస్తారు. అలాంటి దీపాన్ని మన మంగళగిరిలో మన కార్యకర్తలు బీజేపీ వారు కావచ్చు, మరి కా బజరంగి బలి వారు కావచ్చు, అందరూ కూడా సమిష్టిగా ఈ కార్యక్రమంలో పాల్గొని అన్ని సంస్థలు ఈ జ్యోతి ప్రజ్వలన కోటి ఉత్సవ దీపోత్సవం జరపటక కారణము అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది, ఆ గుడిలో దీపముందు, అదే దైవము. ఆ దైవాన్ని మరి మానవాళికి తెలియజేయడానికి కోసమే మరి ఈ దీపోత్సవము జరిపి జరుపుకున్నామని భావిస్తూ హరి ఓం తత్సత్.
మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి వారు శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రదేశంలో శక్తివంతమైన కార్తీక దీపం రో మీ దినోత్సవం ఘనముగా వారి యొక్క చారిటబుల్లో చేసి ఉన్నారండి. ఈ యొక్క దీపోత్సవం లోక కళ్యాణార్థం చేసినట్లుగా మనందరం కూడా సంతోషించవలసిన అవసరం.
ఈ పవిత్రమైన కార్తీక మాసంలో చిన్న దీపం వెలిగించినా సరే అనంతకోటి పుణ్యఫలం ప్రదము. అట్లాంటిది ఈ మంగళాద్రి లక్ష్మీనరసింహస్వామి, అట్లాగే శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి ఈ రెండు దేవాలయాల సన్నిధిలో మధ్యలో ఈ కోటి దీపోత్సవం జరు జరపడం అనేది జరుపుకోవడం అనేది భక్తులకును చేసిన వారికి చూసిన వారికి కూడాను అనేక అనంతమైన పుణ్యఫలము. అట్లాంటిది శివస్య హృదయ విష్ణు విష్ణుశ్చ హృదయ శివ అన్నట్లు శివుడి యొక్క హృదయంలో విష్ణువు ఉంటాడని, విష్ణు యొక్క హృదయంలో శివుడు ఉంటాడని పురాణ వచనము. అట్లాగే శివకేశవులకు కూడా భేదం లేకుండాను ఈ కార్తీక మాసం జరుపుకుంటే భక్తులకు కూడాను అనేక అనంతమైన పుణ్యం వస్తుంది. అట్లాగే ఈ కార్తీక మాసంలో నెల రోజులును దీపం ఉంచిన యెడల అనంతమైన పుణ్యం వస్తుంది. అట్లాంటిది పౌర్ణమి రోజున విశేషమైన పుణ్యఫల ప్రదము.
ఇదిలా ఉండగా ఎగువ సన్నిధిలో కూడా కార్తీక పౌర్ణమి నేపథ్యంలో కొండ శిఖరంపై కొలువయ్యున్న గండాలయ స్వామి సన్నిధిలో సనాతన ధర్మరక్ష సేన ఆధ్వర్యంలో గండబేరుండ జ్వాలా దీపోత్సవంను జరిపారు. ఆకురాతి నాగేంద్రం కార్యక్రమాన్ని నిర్వహించగా IT మంత్రి నారా లోకేష్ హాజరై పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఇంకా టీడీపీ అగ్రనేత Pothineni Srinivasarao, medical development chairman Chillapalli Srinivasarao తదితర ప్రముఖులు హాజరయ్యారు.
నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాత తతో అమృతత్వమశ్నుతే తతో అమృతత్వమశ్నుత ఇతి య ఏవం వేద ప్రత్యగానందం బ్రహ్మపురుషం ప్రణవస్వరూపం అకారముకారమకార ఇతి కాలే కథా సమపరత్తతే తథోమితి యముక్త్వా ముచ్యతే యోగి జన్మ సంసార బంధనాదు. ఓం నమో నారాయణాయేతి మంత్రోపాసకః వైకుంఠ భువనలోకం గమిష్యతి. తదిదం పరం పుండరీకం విజ్ఞానఘనం తస్మాత్ తదిదావన్మాత్రం బ్రహ్మణ్యో దేవకీ పుత్రో బ్రహ్మణ్యో మధుసూదనం సర్వభూతస్థమేకం నారాయణం.
శ్రీ పానకాల లక్ష్మీ నారాయణ స్వామి వారి యొక్క పర్వత శిఖరాగ్రాన అన్నటువంటి శ్రీ మన లోకాలన్నింటినీ ఏలేటువంటి శ్రీ శ్రీమన్నారాయణటువంటి రూపంలో ఉన్నటువంటి శ్రీ గండభేరుండ నారసింహ స్వామి వారు భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోక షల్లోకాలు అన్నిటి కూడా అధిపతి శ్రీమన్నారాయణుడు. అటువంటి నారాయణుడు మన మంగళాద్రి క్షేత్రంలో మన లోకాన్ని కూడా ఉద్ధరించడానికై గండభేరుండ నారసింహుడై పైన శిఖరాగ్రాన ఇక్కడ వెలుగు చూపుతూ ఉన్నాడు. అటువంటి లోకేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవడానికి మన లోకేష్ బాబు గారు ఆ స్వామివారి యొక్క మనందరం కూడా నడవలేని పరిస్థితిలో ఈ ఘాట్ రోడ్ ఏర్పాటు చేసిన దాన్ని స్వామి దగ్గర రాగలిగాం. కానీ మన లోకేష్ బాబు గారు దానికి ఒప్పుకోకుండా స్వామివారి దగ్గరికి నేను నడిచెళ్ళి ఆయన యొక్క పాదపద్మాలకు నమస్కారం చేస్తానని చెప్పేసి మన లోకనాథుడి దగ్గరికి వచ్చారు.